ఆ ఫీల్ ఆధారముతోనే ఇవన్నీ జరిగాయిగా. ఇవన్నీ జరిగి నువ్వు ఈ ఈ శరీరములో ఆ బలము ఉందిగా, ఏమైనా చేయగలను అనేటువంటి సామర్థ్యం ఉందిగా, మానసిక సామర్థ్యం ఉన్నదిగా, మనసు కూడా ఒక శక్తి ఉందిగా, నేను ఆలోచిస్తున్నాను, నేను చేస్తాను అనేటువంటి ధైర్యం ఇదంతా ఉందిగా. ఇవంతా ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ ఫీల్ నుంచి వచ్చినాయా లేకపోతే ఫీల్ లేకుండా వచ్చినాయా? ఆ ఫీల్ ఉన్నంత వరకే నువ్వు ఇక్కడ ఉండగలుగుతావు. ఆ ఫీల్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది. ఆ ఫీల్ ఆధారంతో నువ్వు ఇవన్నీ చేస్తున్నావు. చూసుకోండి కావాలంటే. ఇప్పుడు మీకుండేటువంటి బలము సామర్థ్యం ఉందే, అది నీకు తెలియబడుతుందా లేదా? నీకే తెలుస్తుందా లేదా? ఇప్పుడు యాభై కేజీలు మూట ఉంది, దీన్ని ఎత్తగలనా ఎత్తలేనా అనే విషయం మీకు తెలుస్తుందా తెలీదా? నువ్వు ప్రయత్నం కూడా చేయగలుగుతా చేయలేవా? ఇప్పుడు ఇప్పుడు నేనేమంటానంటే, నువ్వు ఫీల్ ఫీల్ ఏదైతే ఉన్నావో ఆ ఫీల్ నుంచినే నీ శరీరములో ఒక సామర్థ్యం అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. అవునా? తెలుస్తూ ఉంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే, నీ ఫీల్ అనేది ఏది ఉందో అది నువ్వు నిద్రపోయినప్పుడు కూడా ఉందిగా, అదే సత్యం. ఫీల్ ఒకటే సత్యం. ఫీల్ అంటే నీ నీ అది నీ సహజత్వ స్థితి. నీ సహజత్వ స్థితిని నేను ఫీల్ అని అంటున్నా. ఆ ఫీల్ అనేటువంటి దానిలో నుండినే నువ్వు శరీరం అనేటువంటిదిగా ప్రకటమై నువ్వు వచ్చినావు. అలాగే ఈ సృష్టి అంతా కూడా ఈ సృష్టి అంతా కూడా ఆ ఫీల్ అనేటువంటిది ఏది ఉందో సత్, సత్ దాని పేరే సత్. ఆ సత్ అనేటువంటి దాంట్లో నుంచి ఇదంతా ప్రకటమైనది. నీ శరీరానికి సామర్థ్యం వచ్చిందిగా ఇప్పుడు. నీ శరీరానికి సామర్థ్యము, బలము, శక్తి, సామర్థ్యాలు అన్నీ ఉన్నాయా? మనసుకు సామర్థ్యాలు ఉన్నాయా? శరీరంతో పనులు చేయగలుగుతున్నావా? ఇది ఇదంతా దీన్నంతా అడ్మినిస్ట్రేషన్, ఇది అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్. నీ ఫీల్ అనేటువంటిది నీ ఒరిజినల్, నీ ఒరిజినాలిటీ. అవునా? ఇప్పుడు ఒరిజినాలిటీనే ఈ ఫీల్ రూపంగా, అడ్మినిస్ట్రేషన్ రూపంగా బయటపడుచున్నది. అంతేనా? ఇంక వేరేమన్నా ఉందా? నీ శరీరములో నీ సామర్థ్యం ఇదంతా కూడా నీ ఫీల్ నుంచి వస్తుందా లేకపోతే ఎట్లా ఉందా? ఇంకొకటి చెప్తానండి, మీరు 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 కావాల్సింటే గమనించండి. మీ శరీరమే రోజు ఒకే విధంగా ఉండదు. నీ మైండ్ యాక్టివ్నెస్ రోజు ఒక విధంగా ఉండదు, కానీ ఫీల్ మాత్రం ఒకటిగానే ఉంటుంది.
ఎందుకు వచ్చింది అది? నీ మానసిక సామర్థ్యం అనేటువంటిది, నీ కర్మ ప్రభావం అనేటువంటిది దాన్ని అలా పనిచేసింది కాబట్టి అలా వచ్చింది. అలాగే అంటే నీ నీ అడ్మినిస్ట్రేషన్ అలా జరుగుతున్నది, నీ శరీరంలో అడ్మినిస్ట్రేషన్స్ అవి జరుగుతున్నాయి. ఈ సృష్టి అనేటువంటిది కూడా జరుగుతుంది చూడండి. ఈ సృష్టి అనేటువంటిది కూడా ఆ ఫీల్ అనేటువంటిది ఏది ఉందో ఆ ఫీలే ఇదంతా కూడా అయ్యినది. అంటే ఇప్పుడు ఏంటంటే నేనే నేనే నా శరీరముగా ఇప్పుడు ప్రకటమవుతున్నది, నా సామర్థ్యం అనేటువంటిది ప్రకటమవుతున్నది. కర్మానురూపంగా ఈ సామర్థ్యం ప్రకటమవుతుందిగా, దాన్ని నువ్వు చూస్తున్నావు కదా. ఈ సామర్థ్యం ఎంతవరకు ప్రకటమవుతుందంటే ఈ కర్మ ఉన్నంత వరకు ఇది ప్రకటమవుతుంది, అవునా? కర్మ లేకపోతే ఈ శరీరం లేదు, కర్మ లేకపోతే శరీరం లేదు. అప్పుడు ఫీల్ మాత్రం ఉంటుంది. ఫీల్ ఏం కాదు, ఫీల్ ఎప్పుడు ఉంటుంది. ఈ కర్మ ఉంటే కర్మను ప్రకటింపజేస్తుంది ఫీల్, కర్మ లేకపోతే జస్ట్ ఉంటుంది అంతే, అది అలాగే ఉంటుంది. ఇప్పుడు అలాగే ఈ సృష్టి అనేటువంటిది ఏది ఉన్నదో ఆ సృష్టి కూడా ఆ ఫీల్ అనేటువంటిది, సత్ అనేటువంటిది ఏది ఉన్నదో సత్ నుంచినే వారి వారి కర్మలన్నింటినీ ప్రకటింపచేసింది. అంతా ఏదైతే ఉన్నదో దీంట్లో నేను నేను ఇంకా ముందుకు వెళ్ళాల్సి ఉంది. వేదాంతంలో ఎంటర్ అవుతున్నాను నేను, వేదాంతంలో ఎంటర్ అయ్యి ఇక్కడ మీకు తితిక్షలో ఉన్నా నేను. ఒరిజినల్ వేదాంతంలోకి పోతే ముందుకు పోతూ పోతూ వస్తే అన్నీ వస్తాయి.
అంటే కర్మ అయిపోతుంది అంటే మన గత జన్మ కర్మ, ఈ కర్మ అయిపోతుంది స్వామి.
నీకు కర్మలు అనేటువంటివి మూడు ఉన్నాయి, ప్రారంధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ, మూడు ఉన్నాయి. మూడు కర్మలు పోయినాయని అనుకోండి, ఇంకేముంది?
శరీరం పోతుంది,
శరీరం కాదు, నీ కర్మ పోయింది, కర్మ పోయింది.
కర్మ పోయింది,
కర్మ పోతే ఫీల్ అదే ఉంది.
ఉంటుంది,
ఆ ఫీల్ ఏది ఉందో అది నువ్వు ఇప్పుడు ఉండంగానే యదా నా లభతే హేతున్ ఉత్తమ అధమ మధ్యమాన్ తదా నా జాయతే చిత్వం హేత్వభావే ఫలం కుతః.
అనుభవిస్తుంది.
నువ్వు ఇప్పుడు లేచి వచ్చినావండి, నీ చిత్తం ఉంది కాబట్టి వచ్చినావే కానీ చిత్తం లేకపోతే ఎక్కడ వచ్చినావు? నీ మనస్సు ఉంది కాబట్టి వచ్చినావు, నీ మనసు లేకపోతే ఏడొస్తావు? ఉత్తమమైనటువంటి సంకల్పమో, మధ్యమమైనటువంటి సంకల్పమో, అధమమైన సంకల్పమో ఉంటేనే ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. ఆ సంకల్పాల రాశి ఉండదు. సంకల్పాల రాశి అనేటువంటిది వెనకాల ఉన్నటువంటి సంచితం. ఆ సంకల్పాల రాశిలో కొద్దిగా వచ్చింది ప్రారబ్ధం. ఆ సంకల్పాలను పెంచుకుంటున్నావు ఆగామి. ఈ మూడు ఎప్పుడైతే లేకుండా పోతాయో అప్పుడు నువ్వు మాత్రం ఉంటావు, ఫీల్ మాత్రం ఉంటుంది, ఇది పోతుంది అంతే. అది నీకు బ్రతికి ఉండంగానే నువ్వు తెలుసుకోవాలా, బ్రతికి ఉండంగానే తెలుసుకోవాలి. అది తెలుసుకొని అలా ఉండుటయే. అలా ఉన్నప్పుడు నీకు ఇప్పుడు ఏం జరుగుతుందంటే, అదే దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్. ఇప్పుడు ఈ సృష్టి అనేటువంటిది అంతా కూడా ఇలా ఇలా ప్రకటమైందిగా. సృష్టి అనేదంతా కూడా, సృష్టి అంటే మీరేమనుకుంటున్నారు? ఈ ఈ ఇదంతా సృష్టి అని అనుకుంటున్నారు. దీన్ని మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే నామ రూపములు అని చూడు.
నామరూపములను చూడు, సృష్టి అని చూడొద్దు. నీ శరీరం ఉంది కదా, నీ శరీరం అనేటువంటిది నీ శక్తి సామర్థ్యములుగా ప్రకటమవుతుందా లేకపోతే వేరే ఏమన్నానా? నీ శక్తి సామర్థ్యములే ప్రకటమగుచున్నది, అవునా? నీ శక్తి సామర్థ్యములే నువ్వుగా, నువ్వు నీ శక్తి సామర్థ్యాల రూపంగా ప్రకటమవుతుంది. అప్పుడు అది నువ్వే అయినావా వేరే అయిందా? ఇప్పుడు ఈ నామరూపాలుగా కనిపిస్తున్నదంతా కూడా ఏ సత్ ఉన్నదో ఆ సతే ఈ నామరూపములుగా కనిపిస్తున్నది. అప్పుడు ఇదంతా ఏమైంది? సతే. ఇదంతా సతే. అందుకే సదేవ సౌమ్య ఇదం ఇదం, ఇదంతా సతే. ఈ దృష్టి వచ్చింది అనుకోండి, ఇప్పుడు నీ ప్రవర్తనలో ఎట్లొస్తుంది? బ్రహ్మవిద్ ఆప్నోతి బ్రహ్మైవ. అంటే బ్రహ్మను నువ్వు తెలుసుకుంటే నువ్వేమైపోతావు? బ్రహ్మగా. అంటే నీ నీ ప్రవర్తన మార్పు వచ్చేసిందిగా. ఇంకా డీప్ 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 వెళ్ళిపోతే అయిపోతుంది. ఇప్పుడు నువ్వు చూస్తా ఉన్నావు చూడు, ఇది సగుణ బ్రహ్మ. సగుణ బ్రహ్మ అంటే ఇది సగుణ బ్రహ్మ. ఈశ్వరునికి రెండు రూపాలు. ఒకటంటే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఒకటి, ఇక్కడ ఉండేటువంటి రియల్. అదే మన ఆఫీసుల్లో కూడా చూడండి, అఫీషియల్ స్టాఫ్ ఒకరు ఉంటారు, మినిస్టీరియల్ అదే మినిస్టీరియల్ స్టాఫ్ ఒకరు, ఫీల్డ్ స్టాఫ్ ఒకరు, ఇద్దరు ఉంటారు. ఈ మినిస్టీరియల్ స్టాఫ్ అనే వాళ్ళు ఆఫీస్లో ఉంటారు, ఇక్కడ చేస్తూ ఉంటారు. ఈ అడ్మినిస్ట్రేషన్ ఫీల్డ్ ఉండేటువంటి వాళ్ళు బయటంతా చేస్తుంటారు. సో ఇట్లా బయట ప్రకటింపబడినటువంటిది ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా ఈ ఈ స్వరూపం యొక్క అడ్మినిస్ట్రేషన్. ఈ నీ స్వరూపం ఏది ఉన్నదో అది నీ యొక్క మినిస్టీరియల్, అది నేను సహజత్వమైనటువంటి నా స్థితి. ఇప్పుడు నా సహజ స్థితే ఇలా ఉన్నది. ఏమో నేనైతే చెప్తున్నా, చూసుకో, పట్టుకోండి కొద్దిగా, తెలిస్తే తెలుస్తుంది, తెలిస్తే తెలుస్తుంది అంటే అర్థమైతే తెలుస్తుంది. సరే, ఇప్పుడు తెలిస్తే ఇప్పుడు ఏమవుతుంది? సర్వం ఇదంతా కూడా ఈశ్వ దాని పేరు ఈశ్వరుడు అని పెట్టినారు ఉపనిషత్. ఈశ్వరుడు కాదు, ఇదంతా ఉన్నదేమిటి ఇప్పుడు? నేనే, నేనే, నేనే అనేదాన్ని సత్ అంటారు. నేనే సత్ అంటే సత్ అని కూడా ఎందుకు అనాల్సి వచ్చిందంటే ఏది ఉందో అది అని చెప్పడానికి, అది ఎంతసేపు అలా చెప్పడం ఎలా అని దానికోసం సత్ అన్నారు. సత్ అంటే ఉండుట, అది నేనే ఉన్నాను ఇప్పుడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూస్తే ఎలా ఉంది? ఇప్పుడు ఇప్పుడు వ్యవహారం చేస్తున్నాడే వీడు, గమన కూర్చోన్నాడు, గమన కూర్చోన్నాడు అయ్యుడు, వీడు మినిస్టీరియల్ స్టాఫ్, గమన కూర్చో ఉంటాడా? డిజైనింగ్ డిజైనింగ్ ఇంజనీర్ ఉంటాడు. డిజైనింగ్ ఇంజనీరింగ్ ఇస్తే, ఒక డిజైన్ ఇస్తే కన్స్ట్రక్షన్ చేసేటువంటి ఇంజనీర్ వాడు కన్స్ట్రక్షన్ ఒక పెద్ద బిల్డింగ్ చేస్తాడు. నూట యాభై అంతస్తుల బిల్డింగ్ని వాడు అక్కడ చేస్తాడు. నూట యాభై అంతస్తుల బిల్డింగ్ వాడు కట్టాడంటే వాడు కట్టాడా?
డిజైన్ చేసిన
ఈడ డిజైన్ చేసినాడు. డిజైన్ అనేటువంటి వాడు ఎంత చేశాడు, వాడు ఎంత ప్లానింగ్ ఉండదు ఇక్కడ. ఆ నూట యాభై అంతస్తులది నిలబడాలంటే కింద ఎంత ఫౌండేషన్ వేయాలి, ఎలా వేయాలి, ఎంత తీయాలి అనేటువంటిదంతా ఎక్కడుంది? ఇప్పుడు బయట ఉందా, ఇక్కడుందా?
ఇక్కడ
ఇక్కడుంది. సో మినిస్టీరియల్ చూసుకో. ఆ మినిస్టీరియల్ ఏదంటే నేనే, అహం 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 అహమేవాహం అవ్యయ, అది నేను. ఇలా ఉండేదాని కొరకు బయట వచ్చేటువంటివి ఏవేవైతే ఉన్నాయో, బయట వచ్చి నా నెత్తిని ఏవేవైతే పడుతున్నాయో, నన్ను ఇబ్బంది పెడుతున్నాయో వాటన్నింటినీ నేను చూస్తూ గమ్మున రియాక్ట్ కాకుండా ఏమి జరిగితే అది జరుగుతుందని ఉండుటను తితిక్ష అంటారు. అర్థమైంది ఏమైనా? తితిక్ష అనేటువంటి దాన్ని ఒక మాట అందాం. తితిక్షాకా శీతోష్ణ సుఖ దుఃఖాది సహిష్ణుత్వం. శీత ఉష్ణ సుఖ దుఃఖ. శీతము చలి, ఉష్ణము వేడి, చలి వేడి. చలి జరుగుతుంది, వేడి ఉంటుంది. ఈ చలి వచ్చినప్పుడు తట్టుకోలేం. బా ఏమి చలి చలి, ఎప్పుడు పోతుందో ఈ చలి అని అంటారు. ఏమంటే ఎప్పుడు పోతుందో చలి, నువ్వంటే మాత్రం అది పోతుందా? అది ఉన్నా ఉంటుంది. అప్పుడు నువ్వేం కావాలి ఇప్పుడు? దాన్ని సహించుకోవడమే, సహించుకోవడమే చేయాలి. సహించుకోవడం చేసేటువంటి పరిస్థితుల్లో అది చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఒక దుప్పటి కప్పుకుంటావు, కప్పుకో, నిన్ను కూడా వద్దనలేదే. చలి ఉంటే కూడా ఆ దుప్పటికి దుప్పటికి ఇప్పుడేం లేకుండా ఆడన్నా కూర్చొని వణుక్కొని ఆ చెట్టు కింద కూర్చోమని చెప్పలేదే. చలి ఉంది, ఇది చలి ఉంది అని గ్రహించు. చలి ఉంది అని గ్రహించి దుప్పటి కప్పుకొని ఈ చలికాలంలో నేను ఇలా ఉండాల్సిందే అని నువ్వు నువ్వు నీ స్థితిలో నువ్వు ఉండు. అది సహిష్ణుత. తర్వాత వేడి, వేడి వచ్చినప్పుడు అబ్బా బాబా ఏం వేడిరా నాయనా అని తట్టుకోలేకుండా పోతున్నాను అని ఎందుకు అనుకుంటావు? చూసుకో, ఒక ఫ్యాన్ పెట్టుకో, ఇంకా నువ్వు పెట్టుకోగలిగితే చల్లగా ఉండేటట్లుగా ఏర్పాటు చేసుకో. లేదా నువ్వు హాయిగా ఒక చెట్ల కిందకి వెళ్ళు, మంచి క్లైమేట్ ప్లేస్కి వెళ్ళు, చల్లగా ఉండు. చూడండి, ఈ వేడి ఎవరికి తెలుస్తుంది తెలుసా? ఇంటిలో ఉండే వాళ్ళకు, పని చేయకుండా ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ఫీల్డ్లో పని చేస్తుంటారు చూడండి, వాళ్ళకి తెలుస్తుందా? వాళ్ళకి తెలుస్తుంది.
వేడి
వా అదే
పనిలో నిమగ్నమై ఉంటారు.
పనిలో నిమగ్నమవుతారు. చల్లదనం కూడా అక్కడ వేడి ఉన్నప్పటికీ మంచి వాతావరణం కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది చేస్తారు. వాళ్ళు అంత చేస్తూ ఉన్నా కూడా వాడు సిక్ కాడు. ఈ ఇంట్లో ఉండే వల్ల సిక్ అయ్యేది. ఎందుకు సిక్ అవుతారు తెలుసా? సుఖ దుఃఖాలకు వీళ్ళు వీళ్ళ మనస్సు దీనికి లోబడిపోతుంది. వాడేమవుతాడు తెలుసా? ఆ సుఖ దుఃఖాలకి వాడు తట్టుకోగలిగి దేవుడు అట్లా పెడితే అట్లా జరగని అనేటువంటి ఒక మూఢత్వంలోనైనా ఉండగలుగుతాడు వాడు. ఆ భావన వాడిని అలా పెట్టగలుగుతుంది, సిక్కులో పడేయకుండా చేస్తుంది. తర్వాత సుఖ దుఃఖ, సుఖము దుఃఖం, సుఖము దుఃఖము ఎక్కడొస్తాయి? మనసులో వస్తాయి. సుఖము దుఃఖము మనసుకు వస్తాయి. శరీరానికి వచ్చేటువంటివి రోగములు, శరీరానికి రోగాలు వస్తాయి. ప్రాణానికి వచ్చేటువంటిది అనారోగ్యం, ప్రాణానికి సంబంధించి వచ్చేది అది అనారోగ్యం. ఆకలి దప్పులు అయ్యేది కూడా ప్రాణానికి. ఇప్పుడు శరీరానికి బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము వచ్చింది ఎవరికి? శరీరానికి వచ్చింది. తర్వాత ప్రాణానికి ఆకలి దప్పిక, మనస్సుకి సుఖము దుఃఖము. వీటిని వీటిని ఫీల్ భావనలో ఉంటూ వీటిని మార్చడానికి నీ నుంచి ఏమన్నా అవుతుందా?
అవును.
మార్చలేవు. ఏ శరీరాన్ని ఏం మార్చగలిగావు? ఏమైనా చిన్నప్పుడైతే పాల బుగ్గలు, పాలు తాగుతుంటారు చూడండి, పాలు తాగుతుంటే వాళ్ళ వాళ్ళ బుగ్గలు ఎలా ఉంటాయి?
అవును. నున్నగా ఉంటాయి.
ఎంత నైస్ అంటే నిజంగా పట్టుకుంటే అలా ఉంటుంది. దానిపైన ఒక పాట కూడా ఏదో ఉన్నట్లుగా ఉంది, పాల బుగ్గల పసిడి దానాని ఏదో ఏఎన్ఆర్ పాట అనుకుంటా.
బుగ్గల పసిడి దాన.
ఇప్పుడు ఏమంటున్నామంటే ఇక్కడ ఏమంటున్నామంటే శరీరానికి జరిగేటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని నీవు నువ్వు ఫీల్ స్థితిలో ఉండడం కొరకు ఆ శరీరం యొక్క బాధలు ఉన్నాయి చూడండి, శరీర బాధలకి ఏదో సొల్యూషన్ ఉంది, దాన్ని ఉపయోగించి నువ్వు అలా ఉండు, ఓకే. తర్వాత ప్రాణానికి వస్తుంది ఆకలి దప్పిక, ఆకలి దప్పికలను కూడా నువ్వు దాన్ని ఉపయోగించుకొని దాన్ని నువ్వు అలా దానికి సాటిస్ఫై చేస్తూ దాన్ని నువ్వు ఫీల్లో ఉండు. మనసుకు వచ్చేటువంటి సుఖ దుఃఖాలు అనేటువంటి ఉన్నాయే, అవి ప్రారంధానుసారంగా వచ్చేటువంటి ఉన్నాయే, వాటిని చూస్తూ నువ్వు ఫీల్గా ఉండు.
ఇది ఇది ప్రారంభ స్థాయిలో ఆ ఫీల్ని నువ్వు కరెక్ట్గా కావాలనంటే ఆ ఫీల్ స్థాయికి వెళ్ళిన తర్వాత శరీరానికి జరిగేదాన్ని పట్టించుకోవాల్సిన పనిలా, ఆహారాన్ని గురించి పట్టించుకోవాల్సిన పనిలా, ఈ మనస్సుకు జరిగేటువంటి సుఖ దుఃఖాల గురించి అసలు పట్టించుకోవాల్సిన పనిలా, జరగాల్సినవి జరుగుతుంటాయి. పో, అయిపోయింది. అర్థమైందా? సో ఇది తితిక్ష అని చెప్పడం జరిగింది. ఇంకా శ్రద్ధ సమాధానం ఉంది, దాన్ని మళ్ళీ మనం రేపు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇదేమన్నా మనకు పనికొచ్చేట్లుగా ఉన్నదా శాస్త్రం? ఇది శాస్త్రం, ఇది ఉపనిషత్, ఇది శంకరాచార్య స్వాముల వారు మనకు చెప్తున్నటువంటిది. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జయ, బోలో గీతా మాతా కి జయ, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో. ఓం ఓం.